శ్రీ గురుభ్యో నమః. శ్రీ సమర్థ రామదాస విజయం, అధ్యాయం నలభై నాలుగు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ నిత్యానంద స్వామి వారు కాలకృత్యములన్నీ తీర్చుకొని స్నానానుష్ఠానముల అనంతరం శ్రీ సమర్థ రామదాస స్వామి వారిని స్మరించుకొని వారి లీలలను దర్శిస్తూ ఉన్న సమయంలోనే విద్యాసాగరుడు మరికొందరు శ్రోతలు వచ్చి నమస్కారములు చేసినారు. అందరినీ కూర్చుండమని సైగలు చేసిన తర్వాత శ్రీ సమర్థుల వారు లీలా విలాసములను వినిపింపమని విద్యాసాగరుడు వినయముతోనూ శ్రద్ధతోనూ ప్రశ్నింపగా ప్రసన్నులైన శ్రీ నిత్యానందుల వారు ఇట్లు చెప్పసాగిరి. శ్రోతలారా, విద్యాసాగర, సద్గురువుల ప్రతి చర్యయు ప్రతి వాక్కును ఒక లీలయే. ఎట్లనగా సామాన్యులు మనసు, వాక్కు, శరీరముల ద్వారా చేయు క్రియలే కర్మలుగా పేర్కొనబడుచున్నవి. అవి ఎవరు చేసుకున్నవి వారే అనుభవించెదరు. ఇది ఒక గొప్ప సిద్ధాంతం. ఏలననగా ఆయా క్రియలు నేను చేస్తున్నానని సామాన్యులు భావించుదురు. కానీ ఎవరివి వారికే పదిలము చేయబడును. మహాత్ములు నేను అను భావ పరిధిని దాటి సర్వేశ్వరుని స్థాయిలో సమస్త క్రియలను ఆచరిస్తారు. కాబట్టి అవే క్రియలు లీలలుగా ప్రసిద్ధి చెందుచున్నవి. వాని యొక్క అనుభవం సర్వులకు పంచబడుచున్నవి. సర్వులను పాపకోపము నుండి బయటపడవేయుచున్నవి. ఇదందరూ గ్రహించవలసిన విషయము అని బోధించి శ్రీ సమర్థుల గురించి ఇట్లు చెప్పనారంభించారు. విద్యాసాగర, శ్రీ సమర్థుల వారి ప్రార్థన వలన వారిని ఆశ్రయించిన వారెందరో రక్షించబడినారు. ఏలననగా సకల దేవతలు వారికిన్ని వారి ఆశ్రితులకును మేలు చేయుటకు సిద్ధముగా ఉండురనుటకి ఇది ఏ నిదర్శనము. వేణుబాయికి చలిజ్వరము. శ్రీ సమర్థుల శిష్యురాలైన వేణుబాయిని మాత్రం ఆశ్రమములో నుండ నియమించి అక్కాబాయి మరికొందరు శిష్యులు పట్నానికి పోవుటకు సిద్ధమైనారు. అప్పుడు అక్కాబాయి శ్రీరామచంద్రుని ఇట్లు ప్రార్థన చేసినారు. శ్రీరామ, రామనవమి ఉత్సవాల కొరకు సాహిత్యము అనగా సరుకులు తెచ్చుకొనుటకై పొరుగురు పోవుచున్నాము. మేము తిరిగి వచ్చే వరకు వేణుబాయితోనే సేవలు చేయించుకునుము. ఈ ఆశ్రమవాసులందరినీ పరిరక్షించు బాధ్యత నీదే తండ్రి అని అప్పగింతలు చేసినది. ఇట్లు శ్రీరాముల వారికి అందరినీ స్వాధీనపరిచి వారు బయలుదేరి వెళ్ళినారు. శ్రీ సమర్థుల వారు ఎక్కడో తీర్థాటనమందే ఉన్నారు. రెండు రోజులు బాగుగానే వేణుబాయి శ్రీరాములకు పూజలు, నివేదన, హారతులన్నీ చేసింది. మూడవ రోజున వేణుబాయికి తీవ్రమైన చలిజ్వరం వచ్చింది. తెల్లవార్లు చలితో వణికిపోతున్నది. మిగిలిన శిష్యులు కొందరు గొంగళి కప్పి ఎంతో సేవలు చేశారు. తెల్లవారింది. ఆమెకు లేచి నిలబడే శక్తి లేనట్లయింది. వంటలు నైవేద్యం చేయవలెను. అదీగాక శ్రీరామనవమి ఉత్సవాలకు ప్రత్యేకమైన పనులు కూడా చేయవలసి ఉన్నది. ఈ స్థితిలో తనకి ఈ విధంగా అనారోగ్యం వచ్చిందని దిగులుపడి తోటి శిష్యులతో ఇలా చెప్పింది. నా బాధ్యతను అక్కాబాయి శ్రీరామునికి అప్పగించింది. కాబట్టి నన్ను తీసుకెళ్లి శ్రీరాముని ఎదుట నిలబెట్టి బంధించండి అని కోరింది. వారట్లే చేశారు. ఇక వేణుబాయి ప్రార్థన పాడుట ప్రారంభించింది. ఆమె స్వయంగా కవయిత్రి. అందువలన తన భావోద్వేగమును ఈ విధంగా వ్యక్తపరిచింది. ఆమె తన స్థితిని వివరిస్తూ వేగమే ఆరోగ్యాన్ని ప్రసాదించమని, శ్రీరామనవమి కార్యక్రమాలు చక్కగా జరిపించుకోమని, తనపైన అక్కా ఉంచిన బాధ్యతలను నిర్వహించేందుకు శక్తిని ప్రసాదించమని కోరుతూ దీనాతి దీనంగా వేడుకొన్నది. ఆమె పాడేటప్పుడు కన్నుల వెంట నీరు కార్చింది. శ్రీరాముల కన్నుల నుండి కూడా నీరు వచ్చింది. క్షణాలలో ఆమె జ్వరమైతే తగ్గింది. ఆమె వెనుక శ్రీ సమర్థులు నిలిచి ఉన్నారని ఆమె గ్రహించలేదు. ఆమె వివసురాలై ఉండగా శ్రీ సమర్థులు ముందుకు వచ్చి గంభీరమైన కంఠస్వరంతో, ఏమీ వేణుబాయి, మా వద్ద నేర్చుకున్నది ఇదేనా? ఈ పనికిరాని దేహానికి వ్యధ కలిగితే దేవుని ఇబ్బంది పెట్టుట సబబేనా? ఇదే శిష్య లక్షణమా అని గర్జించారు. ఆమె కట్లు విప్పండని మిగతా శిష్యులను ఆదేశించారు. వేణుబాయి తటాలున శ్రీ సమర్థుల పాదాలపై వాలి, క్షమించాలి గురుదేవా, నాకీ దేహంపై మోహం కాదు, శ్రీరాముని సేవకు లోపం కలగరాదనే ప్రార్థించాను అని క్షమాపణలు చెప్పగా వారు శాంతించి అందరికీ ఈ విధంగా బోధ చేశారు. హనుమంతుల వారు ఒక ప్రతిజ్ఞ చేసి ఉన్నారు. ఇహలోక సంబంధ విషయములకు శ్రీరాముని ఎవ్వరూ ప్రార్థించపనిలేదు. కష్టాలు గాని, ఈతి బాధలు కానీ, గ్రహ బాధలు కానీ, ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక తాపములు నివారణకై గాని, సిరి సంపదల కొరకు గాని మీకేది అవసరమైనను నన్ను కోరండి, నేను సమకూరుస్తాను. ఒక్క మోక్షప్రాప్తి కొరకైతే మాత్రమే శ్రీరామచంద్రుని ప్రార్థించండి అని చెప్పారు. భక్తులైన వారికి, భక్తులు కాని వారికి కూడా హెచ్చరిక చేసి ఉన్నారు. అందుచేత ఈ తుచ్చమైన శరీరమునకు కలిగిన బాధలను శ్రీరాములకు మొరపెట్టవద్దు. నీ గురువు దగ్గరలో లేరను భావం నీకు కలిగింది, కానీ సర్వత్రా ఉన్నట్లు ఎప్పుడు గ్రహించుతావో అని ప్రబోధించారు. ఇంకెప్పుడు ఇలా చేయనని ప్రార్థించింది వేణుబాయి. ఆమె తప్పు తెలిసింది. మరొక్కసారి పాదస్పర్శ చేసి క్షమాపణలు చెప్పింది. శ్రీ సమర్థులు ప్రసన్నులైనారు. వేణుబాయి తనలో తాను ఇలా అనుకున్నది, ఏది జరిగినా నా మంచికే. జ్వరం రావడం, ప్రార్థించడం, ఆ ప్రార్థన తప్పు అని సద్గురువు తెలపడం, ఈ సంఘటనలన్నింటికీ కారణం నాలోని అహం నిర్మూలించుటకే జరిగినవని తెలియవచ్చింది. మరో ఘటన వేణుబాయికి కనువిప్పు కలిగించింది, వినండి. ఒక్కొక్కప్పుడు శ్రీ సమర్థులు పంక్తి భోజనం చేస్తారు. ఒక్కొక్కప్పుడు వారి గదిలో పదార్థాలన్నీ వడ్డించి ఎవ్వరూ రాకూడదనే నిబంధన విధిస్తారు. లోగడ సతీబాయికి తాము భోజనం చేసేప్పుడు చూడవద్దంటే ఆమె చూచి పడిపోయింది. సాక్షాత్తు హనుమంతుల వారు దర్శనమిచ్చారని తెలుసుకున్నాం గదా. అలాగే ఒకసారి నిబంధనను ఉల్లంఘించి పొరపాటున ఒక పదార్థం మరిచిపోయినామే అని వేణుబాయి ఆ పదార్థాన్ని గురుదేవులకు వడ్డించాలని గది తలుపులు తీసుకుని లోన ఉన్న ఆ మూర్తిని అనగా ఉగ్రస్వరూపుడైన హనుమాన్ను దర్శించింది. వెంటనే అక్కడే పడిపోయి చలనం లేకుండా అయ్యింది. అక్కాబాయి వచ్చి పరిస్థితిని గుర్తించి ఆమె ముఖంపైన నీళ్లు చిలికింది. ఎన్నో ఉపచారాలు చేసింది. అయినా వేణుబాయి కళ్ళు తెరిచి చూస్తున్నా ఆ చూపు అర్థం లేని విధంగా ఉంది. ఎవ్వరినీ గుర్తించే స్థితి లేదు. చివరికి శ్రీ సమర్థులే బయటకు వచ్చినప్పుడు అందరూ చేతులు జోడించి వేణుబాయిని కరుణించి మామూలు వ్యక్తిని చేయండి అని ప్రార్థన చేశారు. ఆమెందుకు గది తలుపులు తెరిచింది అని స్వామి ప్రశ్నించారు. స్వామి, పాయసం మర్చిపోయినామని వడ్డించేందుకై వచ్చినట్లుంది. చేతిలోని ఆ గిన్నె ఇక్కడ పడి ఉంటే గ్రహించానని అక్కాబాయి చెప్పింది. తదుపరి స్వామి, వేణుబాయిని కరుణించండి, తల్లి తండ్రి మాకు మీరే కదా, పిల్లల తప్పులను మన్నించండి అనగా అప్పుడు వారు ప్రసన్న కంఠస్వరంతో, వేణు లేమ్మా, లేచి భోజనం చేయి అన్నారు. వేణుబాయి లేచి కూర్చుని అందరినీ చూచి నాకేమైంది అని ప్రశ్నించింది. జరిగినదంతా చెప్పి అందరూ సంతోషంతో భుజించారు. తిమాజీ పంత్ ప్రాణరక్షణ. విద్యాసాగర, ఇటువంటిదే మరొక సంఘటన వినండి. శ్రీ సమర్థుల వారు రామేశ్వర యాత్రకు పోయినప్పుడు చికోడి అనే గ్రామంలో రెండు రోజులు ఉన్నారు. తిమాజీ పంత్ అనే పరమభక్తుడు శ్రీ సమర్థుల వారిని దర్శించుకుని వారింటికి ఆహ్వానించి పూజించి మంత్రోపదేశమును పొందినారు. అప్పుడు శ్రీ సమర్థులు తిమాజీ పంత్ వారికి శ్రీరామ పంచాయతనమును ప్రసాదంగా ఇచ్చి తమ హస్తమును అతని తలపై ఉంచి దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదించారు. తర్వాత శ్రీ సమర్థులు ముందుకు సాగి తంజావూరుకు చేరుకున్నారు. శ్రీ సమర్థుల వారు వెళ్ళిన రోజున్ని తిమాజీ పంత్ రాత్రిపూట బహిర్భూమికి పోగా అక్కడ ఒక సర్పం కాటు వేసింది. ఆయన భయంతో ఇంటికి తిరిగి వచ్చి శ్రీరామప్రభువు ముందర శరణాగతి చేసి ప్రార్థించగా కొంతసేపటికి శ్రీరామచంద్రుల వారు ఆ విష ప్రభావంను ఆకర్షించుకున్నారు. ఆయన విగ్రహం నల్లగా మారిపోయింది. తర్వాత తిమాజీ పంత్ అది చూచి చాలా బాధపడినాడు. శ్రీ సమర్థుల వారిని ప్రార్థించుకున్నాడు. శ్రీరామునికి ఇంత కష్టాన్ని కల్పించిన ఈ శరీరం తనకొద్దని ప్రార్థన మొదలుపెట్టాడు. ఆ విగ్రహం మామూలుగా కాకుంటే నేను బ్రతకను, ఈ శరీరం వదిలేస్తానని ప్రాణాచారం పడుకున్నాడు. శ్రీ సమర్థులు అతనికి స్వప్నంలో కనిపించి ఆశీర్వదించారు. తెల్లవారి చూస్తే శ్రీరాముల విగ్రహం మామూలుగా మెరుస్తూ కనిపించింది. అమితానందంతో ఆ విగ్రహాలను తన ఇంటిలోనే ప్రతిష్ఠింపజేసి అన్నసంతర్పణ చేసి తన జీవితాంతం శ్రీరాముల సేవలో గడిపాడు తిమాజీ పంత్. శ్రీ సమర్థుల తీర్థయాత్ర. ఒకసారి శ్రీ సమర్థుల వారు కొందరు శిష్యులను వెంట తీసుకుని రామేశ్వర యాత్రకు పోవుచున్నానని తెలపగా శివాజీరాజు కొందరు పరిచారకులను సంభారములను సమకూర్చి సకల ఏర్పాట్లు చేసినారు. తంజావూరులో తన తమ్ముడైన వెంకోజీకి ఆశీస్సులిమ్మని కోరినారు. వెంకోజీ రాజునకు కబురు వేగుల ద్వారా ముందుగా తెలియజేశారు. శ్రీ సమర్థుల వారు తంజావూరు వస్తున్నారని తెలియగానే శివాజీ తమ్ముడు వెంకోజీరాజు శ్రీ సమర్థుల వారికి ఘనమైన స్వాగతం పలుకుటకై మన్నారుగుడి వరకు ఎదురొచ్చి ఉత్సవ లాంఛనాలతో తోడ్కొని వచ్చి ఆదర సత్కారాలు చేశాడు. తన అన్నగారి గురువుగా అందరికీ పరిచయం చేసి వారు కొన్ని దినములు ఇచ్చట ఉండవలసిందిగా కోరి నివాస వసతి చేసినారు. ఆ సేవలను స్వయంగా తానే చూస్తానని చెప్పారు. ఆ రాజ్యంలోనే శ్రీ అప్పయ్య దీక్షితులనే ఆంధ్రుడొక ఆయన ఉన్నారు. ఆయన వెంకోజీరాజా స్థానంలో రాజగురువుగా ప్రవర్తిల్లుచున్నారు. ఇప్పుడు ఈ సమర్థుల వారు వచ్చినందుకు తనకు మర్యాదలు తగ్గిపోతాయేమోనని భయం పట్టుకుంది. అంతేగాక శ్రీ సమర్థుల వారి శక్తి సామర్థ్యాలన్నీ వినికిడిలో ఉన్నాయి. తను రాజగురువుగా ఉన్నప్పటికీ ఏదో యజ్ఞయాగాదుల నిర్వహణ, పూజలు, పురస్కారాలే గాని తన వద్ద అతీత శక్తులేమీ లేవు. కాబట్టి ఈయన్ను ఎలాగైనా త్వరగా పంపించేయాలని సంకల్పించుకున్నాడు. అంటే ఇది ఒక విధమైన ఈర్ష్య లేక అసూయ వంటి గుణమే. ఒక రోజున సభలోనే దీక్షితులు అనేక మంది విద్వాంసులు ఉండగా శ్రీ సమర్థుల వారిని కించపరచాలనే భావంతో, గురువర్య, తమ ఆశ్రమంలో స్త్రీలు కూడా ఉంటారట. సాధువులకు స్త్రీ సాంగత్యం దోషమని శాస్త్రవాక్యం ఉన్నది. దీనికి తమరేమంటారు అని ప్రశ్నించాడు. శ్రీ సమర్థులు ఇలా సెలవిచ్చారు. దీక్షితుల వారి ప్రశ్న చాలా మంచి ప్రశ్నే. సందేహములు వచ్చినప్పుడు వాటిని తీర్చుకోవాలి. లేకుంటే ముందు ముందు అవి ఆధ్యాత్మిక ప్రగతి మార్గాన్ని మూసివేస్తాయి. భగవంతుని సృష్టిలోని రూపాలే స్త్రీ మరియు పురుష రూపాలు. పరమాత్మకు పురుషుడని, పరమాత్మ యొక్క సృష్టి సంకల్పమునకు సహకరించు శక్తికి స్త్రీత్వమును ఆపాదించి ప్రకృతి అని నామకరణం చేశారు ఋషులు. ప్రకృతి బహిర్గతం కాని సమయమందు పరమాత్మలో లయమయ్యే ఉన్నది. ఈ రెండును విడిపోకముందు పరమాత్మయని పరబ్రహ్మని చెప్పబడింది. ఆ పరమాత్మ యొక్క అంశమైన ఆత్మయే ప్రతి జీవునిగా స్త్రీగానో పురుషునిగానో ఆకారాన్ని ధరించింది. కానీ అది మాత్రం నిరాకారమైనని అందరికీ విశదమే. ఈ కీలకం తెలిసిన వారికి ఆకారాలతో పని ఏమున్నది? అదీనుగాక పురుష రూపమందైనా స్త్రీ రూపమునందైనా ఆత్మ తప్ప ఇతరమంతయు ప్రకృతి అనే చెప్పబడి ఉన్నది. ప్రకృతి అనగా గుణయుతమైనది, నిర్గుణమైనది, పరబ్రహ్మము. ఇది తెలుసుకొనుటకై ఏర్పడినదే దేహం. దేహి దేహముల సంబంధము నెరుగవలెను. సహజముగా పురుష శరీరమునకు బలము, తేజము, పౌరుషము, నిష్ఠ, జ్ఞానము, స్థైర్యము, ధైర్యము, శౌర్యము కలిగి ఉన్న కారణంగా అహంకారం స్వభావసిద్ధంగా ఉంటుంది. స్త్రీ రూపమునకు లాలిత్యము, సౌకుమార్యము, సౌందర్యము, వినయము, విధేయత, వినమ్రత, శ్రద్ధ, సహనము, ఇతరులకు మేలు చేయుట, సేవ చేయుటలో సంతోషము, ప్రేమతత్వము, తెగువతనము, పట్టుదల, చంచలత్వము అనునవి సహజ లక్షణములుగా చెప్పబడినవి. ఈ విధములైన రెండు రూపముల సృష్టిని భగవంతుడేర్పరిచిన కారణం నరసి రెండింటిలోని గుణజాలమును సమన్వయపరుచుకుని సంసారమునందు సుఖించువారు ధన్యులు. సాధారణ వ్యక్తులని వారి పేరు. వీని తత్వమును తెలుసుకుని భగవదాజ్ఞను మాత్రమే అనుసరించుచు సర్వత్రా పరతత్వమేనని సమదర్శనం చేయువారు సాధుపురుషులు. సాధువులకు స్త్రీ సాంగత్యం తగదన్న వాక్యము సత్యమే. దాని అర్థమేమనగా సాధుపురుషులు మానసికంగా స్త్రీ రూపమును స్మరించరాదు. వాక్కుల ద్వారా స్త్రీల యొక్క రూపలావణ్యములను వర్ణించరాదు. అట్లు చేసిన వారు పతనముందుదురు.
సాధారణ వ్యక్తులైనను తన సహధర్మచారిణి యందు మాత్రమే అనురాగము కలిగి ఉండవలెనని శాస్త్రం చెప్పినది. అట్లుగాక పరస్త్రీలను మానసికంగా గాని వాక్కులతో గాని స్మరించినచో పతనము తప్పదు. సామాన్యులకు ధర్మపత్ని తప్ప మిగిలిన స్త్రీలందరూ సోదరి సమానులుగాను మాతృ సమానులుగాను పుత్రికా సమానులుగాను భావించుట సల్లక్షణము. సాధువులకు కన్నతల్లియేగాక లోకంలోని స్త్రీలందరూ మాతృ సమానులే. భిక్ష పెట్టినవారు, సేవలు చేసేవారు, అన్ని రంగాలలో స్త్రీ శక్తి యొక్క సహాయం ఉంటూనే ఉంటుంది. అంతేకాదు, మాతలందరూ మా బోధలను శ్రవణం చేస్తేనే దేశ సంరక్షణకు ఉపయోగపడే సంతానమును ప్రసాదించగలరు. ఇది ఏ మహాత్ముల ఆశయం అని సుదీర్ఘ ప్రవచనము గావించిరి. శాంత గంభీర స్థిరత్వములు కలిగియున్నచో మోహము దూరమగునని తెలిపిరి. అంతయు విని సభాసదులు ఆశ్చర్యము, ఆనందము, పారవస్యమును పొంది నిశ్చేష్టులై కొంత తడవుండినారు. తర్వాత తెప్పరిల్లుకొని శ్రీ అప్పయ్య దీక్షితుల వారు శ్రీ సమర్థ రామదాస స్వాముల వారికి జయము జయము అని జయ జయ ధ్వానములు చేసి పాదాభివందనములు ఆచరించినారు. శ్రీ సమర్థుల వారు జయ జయ రఘువీర సమర్థాయని శ్రీరామనామస్మరణం చేశారు. సభాసదులందరూ జయ జయ ధ్వానాలు చేశారు. విద్యాసాగర, శ్రీ సమర్థుల వారి ఎడ భక్తి కలిగిన వారు తరించారు, భక్తి లేని వారు కూడా తరించారు. అనగా ఉద్ధరించబడినారనుటకు ఇది ఒక తార్కాణం. కొన్ని రోజులు వెంకోజీ ప్రార్థనపై అచ్చటనే ఉండి అందరికీ భక్తి భావనలు పెంపొందించిన తరువాత రామేశ్వర యాత్రకై బయలుదేరినారు. తిరుగు ప్రయాణంలో మరలా దర్శనం కావాలని వెంకోజీరాజు కోరగా అనుమతించారు. శ్రీ అప్పయ్య దీక్షితులపై వాత్సల్యము. రామేశ్వరం పోవుదారిలోనే శ్రీ అప్పయ్య దీక్షితుల వారి స్వగ్రామమైన అడపళే గ్రామమున్నది. శ్రీ సమర్థ రామదాస స్వామి వారిని రావెలనని కోరి తమ గ్రామమునకు తోడ్కొని పోయి తన స్వగృహంలో వారికి భిక్ష ఇవ్వవలెనని తన కోరికను శ్రీ స్వామివారికి నివేదించి అనుమతి పొందినాడు. గొప్ప వైభవంగా శ్రీ సమర్థుల వారిని తమ గ్రామానికి తీసుకుని పోయి ఆదర సత్కారములతో వారికి పాదపూజలు ఆచరించారు. కుటుంబంలోని వారందరికీ శ్రీ సమర్థుల వారి చేత దీవెనలిప్పించినారు. తన చపలత్వ బుద్ధి వలన తమరిని విమర్శించి తప్పు చేశానని, ఇంక మీదట ఇట్లు చేయకుండు బుద్ధిని ప్రసాదించమని వేడుకొన్నారు. శ్రీ సమర్థులు ఆ బ్రాహ్మణునితో, నీవు లోకరీతినే ప్రవర్తించావు, ఏది జరిగినా మన మంచికేనని భావించవలెను. నీ మూలంన వెంకోజీరాజు మొదలగు సభాసదులందరూ సత్యమును తెలియగలిగినారు. మేము తిరిగి వచ్చేసరికి హనుమంతుని ఆలయం నిర్మించమని ఆజ్ఞాపించినారు. తమతో వచ్చిన భీకాజీ గోసావి గారిని తంజావూరులో తాము తిరిగి వచ్చే వరకు ఉండమని ఆదేశించినారు. శ్రీ సమర్థులు రామేశ్వరం దర్శించి తిరిగి వచ్చేసరికి తంజావూరు నందు మఠము నిర్మించబడింది. అచ్చట ఆంజనేయుని విగ్రహమును ప్రతిష్ఠించారు. భికాజీ గోసావి ఇక్కడ మఠాధిపతిగా ఎవరిని నియమించవలెనని ప్రార్థించగా మౌని గోసావి గారిని పిలిపించి ఇక్కడ మఠ నిర్వహణను అప్పగించు వరకు వారినే అక్కడ ఉండమనిరి. వెంకోజీ మహారాజుకు అనుగ్రహము ప్రసాదించమని కోరి అప్పయ్య దీక్షితులు అనగా రాజగురువు ఇప్పించెను. శ్రీ సమర్థుల వారితో వెంకోజీ ఇట్లు ప్రార్థించెను. మహారాష్ట్ర ఏగాక ఈ రాజ్యము కూడా తమదిగా భావించి మాకు రక్షణ గూర్చవలెనని విన్నపము చేసెను.
స్వ సర్వరక్షకుడు శ్రీరామ ప్రభువులే, మీరు వారి నామస్మరణం వీడక చేయమని ఆదేశించినారు. శ్రీ సమర్థులు తిరిగి ప్రయాణమగుచుండగా అందరూ చేతులు జోడించి శ్రీ సమర్థుల స్వరూపము చిత్రము గీయించి పూజించుకొనుటకు అనుమతి కోరగా చిరునవ్వులతో అట్లే అని సమ్మతిని తెలిపిరి. భికాజీ గోసావి శ్రీ సమర్థుల వారి చిత్రపటము మొట్టమొదటగా గీసినారు. శ్రీ స్వామి ఆజ్ఞను పొంది పీఠమునందు పూజాధికములు నిర్వహించి ప్రతి సంవత్సరం ఉత్సవము చేయ నిశ్చయించినారు. తరువాత చాఫళ్లోనూ శివగాంలోనూ కూడా చిత్రపటములు ఏర్పాటు జరిగినవి. శ్రీ సమర్థులు తిరుగు ప్రయాణంలో ఉడిపి క్షేత్రానికి వెళ్ళినారు. శ్రీమధ్వాచార్యుల వారికి అపరిమితానందం కలిగినది. సమర్థుల వారిని సమాదరించి కొన్ని దినములు తన తమ వద్ద ఉంచుకుని ఇష్టాగోష్ఠి జరిపినారు. సత్సంగములు జరిపించినారు. శ్రీమధ్వాచార్యులు తమ శిష్యులతో శ్రీ సమర్థుల వారు సాక్షాత్తుగా హనుమంతుని అవతారమని స్పష్టం చేసి పలికారు. ఈ భూమిపై శ్రీరామ భక్తిని ప్రచారం చేసేందుకే అవతరించినారని తెలిపారు. తదుపరి శ్రీ సమర్థులు ప్రయాణించి మంచాళ క్షేత్రము అనగా మంత్రాలయ క్షేత్రమునకు రాగా శ్రీ రాఘవేంద్ర స్వామి వారిని కలిశారు. వారిరువురి కలయిక కూడా దేశ స్వాతంత్ర్య పరిరక్షణ కార్యనిర్వహణ కొరకేనని తెలుసుకొని ఒకరినొకరు అభినందించుకున్నారు. తదుపరి వారి వద్ద వీడ్కోలు పొంది కృష్ణా తీరానికి వచ్చారు. శ్రీ సమర్థుల వారి రాక తెలిసి శివాజీ మహారాజులు తోరగల్ వరకు ఎదురేగి శ్రీ సమర్థులను స్వాగతించి చాఫళ్ మఠానికి తోడ్కొని వచ్చినారు. శివాజీ గురుదర్శనాభిలాష. శ్రీ సమర్థుల యాత్రా విశేషములు వినుచు శ్రీ సమర్థుల వారి అనుగ్రహం తన తమ్మునికి లభించినందులకు అభినందనలతో కూడిన ఆనందము పొందెను. శ్రీ సమర్థుల వియోగము తనకు బహుకష్టమని తెలిపెను. ఈరోజు దర్శనము పొంది తనకు అపార బలము కలిగిందని పొంగిపోయెను. చాఫళ్ళో గురు సన్నిధిలో రెండు రోజులుండుటకై అనుమతిని కోరెను. తర్వాత శివాజీ గురు అనుమతి పొంది రాయగడ్డుకు బయలుదేరిపోయెను అని తెలిపి శ్రీ నిత్యానందుల వారు జయ జయ రఘువీర సమర్థాయని నామస్మరణం చెయ్యగా అందరును జయము జయమని పలికిరి. జై జై రఘువీర సమర్థ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాసు విజయములోని నలభై నాలుగవ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.